అబ్బాయి మనసునే అమ్మాయి లాగేసి తలగడలా నొక్కేస్తే.
వస్తాది, బెస్ట్ ఊపొస్తాది.
Hi friends, welcome to new video. ఈరోజు అయితే ఒక కొత్త వీడియోతో మేము ముందు రావడం జరిగింది. ఈ వీడియో వచ్చేసి మారి BGM ఇంకా డైలాగ్తో ఉంటుంది, చాలా బాగుంటుంది వీడియో. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఎడిట్ చేసుకోవాలో చెప్తాను. ముందుగా ప్రాజెక్ట్ ఫైల్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఫంట్ డౌన్లోడ్ చేసుకోండి. ఫంట్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫంట్ యాడ్ చేసుకోండి. యానిమేషన్ కూడా ఏం అవసరం లేదు, అన్నీ యాడ్ చేసి ఉంటాను. జస్ట్ ఫంట్ మాత్రమే యాడ్ చేసుకోండి. ఫంట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఫంట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఫస్ట్ లేయర్ దగ్గరకు వస్తే ఇక్కడ ఫస్ట్ ఫొటోస్ ఉంటాయి. ఫస్ట్ ఫోటో మీద సెలెక్ట్ చేసి కలర్ అండ్ ఫీల్డ్లోకి వెళ్ళి ఫోటో ఐకాన్ని క్లిక్ చేసి మీ ఇమేజ్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏ ఇమేజ్తో అయితే ఎడిటింగ్ చేయాలనుకుంటారో ఆ ఇమేజ్ సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ పైన కూడా కొన్ని ఇమేజెస్ ఉంటాయి. ఇక్కడ 4 లేయర్స్ ఉన్నాయి. 4 లేయర్స్ కూడా రీప్లేస్మెంట్ చేసుకోండి. ఈ విధంగా చేసుకోండి. ఒకటే ఇమేజ్ ఫస్ట్ ఇమేజ్ అయితే పెట్టుకుంటున్నారో ఆ ఇమేజ్నే సెలెక్ట్ చేసుకోండి. 4 లేయర్స్కి ఒకటే ఇమేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఇలాగ అన్ని లేయర్స్కి సెలెక్ట్ చేసుకోండి. మీకు ఫంట్ మాత్రమే చేంజ్ చేసుకోండి. ఇలా అన్ని మీకు ఫొటోస్ అయితే బాగుంటే సూపర్ వస్తుంది ఎడిటింగ్ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే షార్ట్గానే ఉంటుంది. ఇంకా మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.